Sunny Leone ఈ పేరు ఒక సంచలనం అని చెప్పుకోవచ్చు. సడన్గా హిందీ బిగ్ బాస్కి వచ్చిన తర్వాత ఒక శృంగార తారని తీసుకున్నారు ఏంటని చాలా విమర్శలు వచ్చాయి. అయినప్పటికీ కూడా తనని తాను నిరూపించుకుంటూ మంచి పేరు తెచ్చుకుంది. అఫ్కోర్స్ తను చేసింది ఎంత చేసినా సరే తన వ్యక్తిగతం అది. దాన్ని విమర్శించాల్సిన అవసరం ఎవరికీ లేదు. సో వాళ్ళ ఆయనతో కలిసి <coughs> చాలా మంచి పనులు చేసింది. ఇప్పటికీ ఎన్నో వ్యాంప్ క్యారెక్టర్లు ఎలాంటి సినిమాలు చేసినా సన్నీ లియోన్ని చాలామంది ఇంకో రకంగానే చూస్తారే తప్ప తన్ని తానుగా ఎవరు చూడలేదు. కానీ తను చేసే మంచి పనులు మాత్రం బోల్డ్ ఉన్నాయి. అనాథ పిల్లల్ని దత్తత తీసుకోవడం కానీ, అండ్ సామాజిక సేవ చేయడం కానీ, ఇంకా ఇంకా చాలా ఉన్నాయి. ఇంకా చెప్పాలి అంటే మన తెలుగు సినిమాలలో కూడా చక్కగా నటించింది. కానీ వాళ్ళు ఇస్తే తప్ప రెమ్యునరేషన్ కూడా ఇంత కావాలి అని అడగనటువంటి ఒక మంచి మనిషి అనమాట. అందుకే మన వాళ్ళకు కూడా కొంచెం మందికి ఇప్పుడు మంచు ఫ్యామిలీ కూడా కొంచెం అత్యంత సన్నిహితంగానే ఉంటుంది. మొన్న మన జీ తెలుగు వాళ్ళకు కూడా తెలుగు మీడియంకి బ్రాండ్ అంబాసిడర్గా వచ్చింది. Of course she a very good girl అని చెప్పుకోవచ్చు. ఇక అసలు విషయానికి వెళ్తే సన్నీ లియోన్ మన గ్రేటర్ నోయిడాలో చికలోక అంటే ఇది ఒక సాంగ్, ఇంగ్లీష్ సాంగ్ అనమాట. ఆ టైటిల్ని తీసుకొని ఒక రెస్టారెంట్ని ప్రారంభించింది. అంటే ఒక వ్యాపారం పెట్టింది వాళ్ళ ఆయనతో కలిసి. తనకు తానుగా ఒక పిజ్జాని రెడీ చేసి ఇంతకుముందు సోషల్ మీడియా పోస్ట్ చేసిన వీడియోతో బాగా వైరల్ అయిపోయింది. అండ్ చాలామంది స్టార్స్ మన వాళ్ళు ఇప్పుడు కొంతమంది ఈవెంట్ మేనేజ్మెంట్లోకి, కొంతమంది ఫ్యాషన్ డిజైనింగ్లోకి, కొంతమంది బొటిక్స్ పెట్టడం, ఇంకొంతమంది ఇంకో రకరకాల బిజినెస్లోకి రావడం మనం చూస్తూనే ఉన్నాం. అలాగే ఎక్కువ మంది ఫుడ్ బిజినెస్లో రావడం కూడా చూసాం. సో అట్లా సన్నీ లియోన్ ఇప్పుడు రీసెంట్గా ఒక కొత్త రెస్టారెంట్ మన గ్రేటర్ నోయిడా ఢిల్లీలో అయితే పెట్టింది. అది ఎప్పుడైతే బై సన్నీ లియోన్ అని పేరు చూసారో అందరూ కూడా అదే పనిగా అక్కడికి విజిట్ చేస్తున్నారు. అండ్ అనతి కాలంలోనే జస్ట్ ఆల్మోస్ట్ చాలా తక్కువ కాలంలో అది బాగా పెద్ద హిట్ అయిపోయి అండ్ బీభత్సమైన ఫాలోయింగ్ వచ్చేసింది దానికి. ఇన్స్టాలో చూడొచ్చు దాని పోస్టులు ఏమైనా ఉన్నాయో, ఇట్లా ఏదైనా ఫోటో పెట్టగానే బాగా వైరల్ అయిపోతుంది అనమాట. So all the best Sunny Leone చెప్దాం. ఇంకా రెస్టారెంట్ రకరకాల బ్రాంచ్లు కూడా ఓపెన్ చేయాలని, ఎందుకంటే ఫస్ట్ చికలోకా అని చూస్తే చాలామంది తన ఫ్రాంచైజీ ఓపెన్ చేసిందేమో అనుకున్నారు. బట్ అట్లా కాదు. ఇలా అయితే రీసెంట్లీ మన సమంత ట్రాలాలా అని ఒక brown girl in the ring song ఆధారంగా తీసుకున్న ఒక లైన్ని పట్టుకొని తను ప్రొడక్షన్ హౌస్ స్టార్ట్ చేసిందో, సేమ్ అలాగే ఒక ఇంగ్లీష్ ఆల్బంలో ఉన్నటువంటి టైటిల్ చికా లోకాని తీసుకొని సన్నీ లియోన్ రెస్టారెంట్ అయితే స్టార్ట్ చేసింది. ఆమెకు అది నచ్చింది అంతే. So all the best Sunny Leone చెప్దాం. Thank you so much.